మిథున నేత్ర కోసం ఎంక్వైరీ చేస్తూ నేత్ర గతంలో ఓ దొంగ రేప్ కేసులో అరెస్టైన వీడియో చూసి చెక్ పెట్టేందుకు సిద్ధపడడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా మిథున గురించి ఆలోచిస్తూ జైల్లో ఏడుస్తూ ఉంటాడు. నీలా అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం మిథున. నేను నిన్ను ఎంత ద్వేషిస్తూ ఉంటే నువ్వంత ప్రేమిస్తున్నావు. నిన్ను నీ ప్రేమను దూరం చేసుకోవడం అంటే ప్రాణం వదిలేసుకోవడమే, కానీ తప్పడం లేదు మిథున అని అనుకుంటూ ఏడుస్తాడు. మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడో పరీక్షిస్తున్నాడో అర్థం కావడం లేదు దేవా, కలిపినట్లే కలిపి దూరం చేస్తున్నాడు. నువ్వు మనసులో నన్ను ప్రేమిస్తూనే ఎందుకు దూరం పెడుతున్నావో తెలియడం లేదని ఓవైపు బాధ, మరోవైపు చెయ్యని నేరానికి జైల్లో శిక్ష అనుభవిస్తూ నలుగురిలో నవ్వుల పాలవుతున్నావని మరోవైపు బాధ అని మిథున ఆలోచిస్తూ ఉంటుంది. నీ ప్రేమ నాకు వరమైతే నా ప్రేమ నీకు శాపం కాకూడదని, మీ నాన్న భయం నిజం కాకూడదని నా ప్రేమను నాలోనే చంపేసుకుంటున్నాను అని దేవా అనుకుంటాడు. మన ప్రేమను నేను బతికించుకుంటా దేవా అని మిథున అనుకుంటుంది. దేవాని విడిపించుకోవడానికి ఒక్క దారైనా దొరికితే చాలు అని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎవర్నడగను ఏమైందని అంటూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఇద్దరూ ఏడవడం చూస్తే నిజంగా సీతారామంలో సీతలాగే మిథున అనిపిస్తుంది. ఉదయం మిథున చెత్త వేయడానికి బయటకొస్తుంది. ఇంతలో చెత్త తీసుకునే ఆవిడతో నేత్ర కోపంగా మాట్లాడి డబ్బు విసిరేయడం చూసి మిథున ఆవిడ దగ్గరికెడుతుంది. ఏమైందని అడుగుతుంది. నేత్రకు మందు అలవాటు ఉందని, తాగిన బాటిల్స్ కవర్లో వేసి ఇవ్వకుండా పగలగొట్టి వేస్తోందని, పెంకులు గుచ్చుకుని చేతులకు గాయాలవుతున్నాయని అంటుంది. కాని నేత్ర అలాంటి అమ్మాయి కాదని మిథునంటే లేదమ్మా అని రోజూ తనతో ఇదే తంతు అని బాటిల్స్ చూపిస్తుంది. మిథున షాక్ అయిపోతుంది. మిథునకు డౌటొచ్చి నేత్ర ఇంటికి వెళుతుంది. తాళం వేసి ఉండడంతో ఇంటి చుట్టూ వెతుకుతుంది. బయట నుంచి డోర్ తీసి నేత్ర ఇంట్లోకి వెళుతుంది. అక్కడ చాలా ఐడీ కార్డులు ఉండడం చూసి షాక్ అవుతుంది. నేత్ర పేరు ఒక ఐడీ కార్డులో నవీన అని, మరో దాంట్లో కవిత అని, ఇంకో దాంట్లో మాధవి అని ఉండడం చూసి మిథున షాక్ అయిపోతుంది. మిథునకు డౌటొచ్చి ఏదో గూడు పుటాని ఉందని అర్థమవుతుంది. అదేంటో తెలుసుకోవాలని అనుకుంటుంది. మరోవైపు చాలా రోజుల తర్వాత సీన్లోకి భానుమతి వస్తుంది. పోలీస్ స్టేషన్కి ఆటో వేసుకొచ్చి ఎవరు నా రాజాని అరెస్టు చేసింది, ఒక్కొక్కరి సంగతి చెప్తా అనంటుంది. రాజా రాజా అనంటుంది. నువ్వెందుకొచ్చావే, ఉన్న తలనొప్పి సరిపోదా అనంటాడు. భాను కానిస్టేబుల్ దగ్గరకెళ్లి కత్తుంటే ఇవ్వన్నా, లేకపోతే పెద్ద గన్నుంటే ఇవ్వన్నా అనంటుంది. గన్ తీసి హడావిడి చేస్తుంది. గన్నెందుకు అంటే వాణ్ణి చంపేస్తాన్నా అంటుంది. ఇలాంటి వాణ్ణి వదలకూడదన్నా అనంటుంది. కానిస్టేబుల్ గన్ తీసుకుంటాడు. భాను ఏడుస్తూ కాదన్నా, వీడిలాంటివాడు కాదు, మస్తు మంచోడు అని ఎమోషనల్ అయిపోతుంది. నువ్వేంట్రా ఇలా, నువ్వు శ్రీరాముడు అనుకున్నా పోరి జోలికి పోవడమేంట్రా? అర్థమైంది, మిథున టార్చర్ పడలేక పక్కంటి పోరి దగ్గరికెళ్లావు కదా, అయినా పదమూడేళ్లుగా నీ వెంట పడుతున్నా నన్ను తాకలేదు, అలాంటిది ఇలా చేశావంటే నమ్మలేకపోతున్నాను.
అనంటుంది. నువ్విక్కడి నుంచి వెళ్ళవే అని దేవా అంటే నేను పోవడానికి రాలేదు, నిన్ను తీసుకుపోవడానికే వచ్చా అనంటుంది. ఎస్ఐ రావడంతో దేవాన్ని రిలీజ్ చేయండి, మీ మంచి కోసమే చెప్తున్నాను, వెంటనే రిలీజ్ చేయకపోతే మీరు మస్తు ప్రాబ్లంలో పడతారు, నాకు కోపం వస్తే మీ జాబ్ నుంచి తీయించేస్తా అనంటుంది. మేడం నన్ను జాబ్ నుంచి తీయించేస్తారట, ఎవరికి చెప్తావు మేడం అనంటే నాకు ఎమ్మెల్యే తెలుసు, పీఎం తెలుసు అనంటుంది. ఓహో, పీఎంకి చెప్తావా, సరే ఫోన్ చేసి చెప్పి నా జాబ్ తీయించే అనంటాడు ఎస్ఐ. ఎక్కువ చేస్తే నిన్ను కూడా బొక్కలో పెడతా అనంటాడు. భాను ఓవర్ చేయడంతో ఎస్ఐ కానిస్టేబుల్తో మేడం పేరు మీద ఉన్న ఆటో కేసులు బయటికి తీ అనంటాడు. కానిస్టేబుల్ లెక్క చెప్పడంతో జైలు పడైండ్రా అనంటాడు. దాంతో భాను సార్ కేసులొద్దు సార్, మీ పని మీరు చేసుకోండి సార్ అని దండం పెట్టి వెళ్ళిపోతుంది. మిథున తన ఫ్రెండ్ని కలుస్తుంది. నేత్రకు సంబంధించి ఒక ఐడి కార్డు చూపించి తను మీ ఆఫీసులో పనిచేస్తోందా అని అడుగుతుంది. ఆ అమ్మాయి ఆఫీస్ ఎంప్లాయీ లిస్టులో చెక్ చేసి లేదని చెప్తుంది. నేత్ర జాబ్ ఐడి కార్డులన్నీ ఫేక్ అని మిథున తెలుసుకుంటుంది. ఇంతలో ఒక అబ్బాయి వచ్చి నేత్ర ఫోటో చూసి తాను గతంలో ఒక అబ్బాయిని ట్రాప్ చేసి రేప్ కేసు పెట్టింది, జైలు కూడా వెళ్ళింది అనంటాడు. ఇంటర్నెట్లో ఉన్న వీడియో చూపిస్తాడు. మిథున బిత్తరపోతుంది. దొరికేసింది. పోలీసులు తనని అరెస్ట్ చేసే వీడియో క్లియర్గా ఉంది, ఇది చాలు అని మిథున అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.